బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, బ్యాటు గుర్తుకే.
మీ సాల్వేరి రవికుమార్ స్థానిక పోరులో భాగంగా రామక్కపేట సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దయచేసి రామక్కపేట గ్రామ ప్రజలకు, ఓటర్ మహాశయులకు శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. నేను మార్పు కావాలి, యువత రావాలి అనే నినాదంతో ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. మీరందరూ యువత కానీ, గ్రామ ప్రజలు కానీ, ఓటర్ మహాశయులు కానీ ఒకసారి ఆలోచించండి. నా గురించి మీ అందరికీ తెలుసు. నేను స్థానికంగా మీ అందరికీ అందుబాటులో అనునిత్యం మీతోటి మీ మమేకమై మీ బిడ్డగా మీ ఇంట్లో ఒకటిగా ఉంటాను. కాబట్టి మీరందరూ ఒకసారి ఆలోచించండి, ఆశీర్వదించండి. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా మంచి చేయడమే ఉద్దేశంతో నేను ముందుకు వస్తున్నాను. సేవే నా లక్ష్యం, సేవే నా బాధ్యత. మీ అందరికీ సేవకుడిగా ఉంటాను, నాయకుడిగా కాకుండా. గ్రామంలో వివిధ సమస్యలు, నీటి సమస్య, గ్రంథాలయం ఏర్పాటు, ఐకేపీ మరియు విద్యుత్ సమస్యలు, మరియు అదేవిధంగా డ్రైనేజీ, మురికి కాలువలు మరియు చెరువులో నీరు రావడం లేదు, వాటి సమస్యల పరిష్కారం దిశగా కృషి చేస్తాను. యువత కోసం నా వంతు తగినంత విధంగా వివిధ కుల సంఘాలకు నా వంతు బాధ్యతగా సమస్యలను పరిష్కారం చేయడానికి కృషి కృషి చేస్తాను. మహాకాళి మహంకాళమ్మ గుడి లేదు, దాని గురించి కూడా వివిధ దేవాలయాల అభివృద్ధి కోసం నా వంతుకు సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తాను. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, నన్ను ఆశీర్వదించండి. బ్యాట్ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించగలరని సవినయంగా మీ అందరినీ వేడుకుంటున్నాను.